TV999 కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మల్లెల మడుగు గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దాతలు కాకర్లపూడి రామమూర్తిరాజు మరియు బత్తుల నరసింహారావు వారి కుమారుడు వారిచే ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు కంప్యూటర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని ఉన్నత స్థాయిలో రాణించాలన్నారు. ఇక సాంకేతికతను ఉపయోగించుకుని విదేశాలలో కంప్యూటర్ రంగంలో ఎంతో మంది స్థిరపడటం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో ప్రతిభ ఉండే విద్యార్థులకు ఇటువంటి సౌకర్యాలు అందితే అద్భుతాలు సృష్టిస్తారని విశ్వాసాన్ని వెల్లడించారు.
ఎమ్మెల్యే గారిని కూడా మనం చిరు సత్కారం చేయాల్సింది కోరుతున్నాం. చిన్న సార్, ఒక మెమోంటో సార్, ప్లీజ్ సార్. అదేవిధంగా దాతలు ఇద్దరు కూడా ఎమ్మెల్యే గారికి మెమోంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇయ్యమ్మా సార్, ఫ్లవర్ బొకే. Thank you sir. అడిగిందే తడవుగా గౌరవ ఎమ్మెల్యే గారు ఎంత పనులున్నప్పటికీ మా పాఠశాలకు విచ్చేసి లైబ్రరీను మరియు కంప్యూటర్ ల్యాబ్ను ఓపెన్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్, మా పాఠశాల తరఫున, గ్రామస్తుల తరఫున.
సార్, పిల్లలు కూడా దిగుతారట సార్. సార్, పిల్లలు దిగుతారట. ఏ పోండి, మీరు పోండి. ఏ పోండి.
ఎందుకోసం ఏర్పాటు చేసిన ఇవన్నీ?
అటు
ఆ?
కొంచెం అటు నుంచి తీద్దాం.
మీరు బాగా చదువుకోవాలి, ఇష్టపడి చదవండి మంచిగా.
2 ఇయర్స్ నుంచి 100% సార్.
అంతేనా? Very good, very good.
NMMS sir.
మీ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
Thank you sir.
100% కదా, ఆ పేరు నిలబెట్టాలి. మీరు అందరూ బాగా చదవాలి, ఇష్టపడి చదవాలి, మంచిగా 100% పాస్ అవ్వాలి.
NMMS sir, national awareness KVD.
రాజుగారు, ఇంకా రాజుగారు ఉన్నాయి, ఉన్నాయి సార్.
అన్న రాను రాను రండి రండి.
ఇది మొత్తం ఎన్ని కంప్యూటర్? వెరీ గుడ్. మంచిగా ఇప్పుడు రోజువారీగా ఇటు కంప్యూటర్ ద్వారా
రోజువారీ కంప్యూటర్ ముందు లేవు సార్ మాకు. నాలుగు
ఇచ్చినారు, ల్యాబ్ లైబ్రరీ ఇచ్చినారు కదా, దీని ఆపరేటింగ్ ఎట్లా
ఆపరేటింగ్ మాకు ఇద్దరు సార్లు ఉన్నారు సార్.
ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు సార్. 50% స్టాఫ్కి అవగాహన ఉంది సార్.
పేరెంట్ కూడా అవగాహన ఉందా?
అవగాహన ఉంది సార్. ఆపరేట్ చేస్తాం మేము, మెయింటైన్ చేసుకున్నారు దగ్గర
అంటే వాళ్ళ కంప్యూటర్లు ఇచ్చినారు, కంప్యూటర్ ఎడ్యుకేషన్ ద్వారా మంచిగా వాళ్ళ పిల్లలు బాగుండాలని వాళ్ళు కోరుతూ ఇచ్చినారు.
సార్.
దానికి సరిపడా మనకు టీచింగ్ ఇచ్చేటోళ్ళు ఉన్నారా?
సరిపడా ఉన్నారు సార్, టీచర్లు వచ్చే ఉన్నారు సార్.
ఉన్నారు కదా,
దాదాపుగా 50% ఆఫ్ స్టాఫ్ ఆపరేట్ చేస్తారు సార్.
మంచిగా సద్వినియోగం చేసుకోవాలి.
తప్పకుండా తప్పకుండా
దీని మీద కొంచెం మీరు కూర్చోబెట్టి స్టడీ చేసి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇందులో పిల్లలకి దీని ద్వారా ఎడ్యుకేషన్ వచ్చేటట్టు చేయండి.
అవును సార్, మంచి మోటివ్ ఉంది సార్.
ఓకేనా? రైట్ రైట్, ఓకేనా?
ఓకే.